Harish Rao Telangana రాష్ట్ర రాజకీయాల్లో ఒక కీలకమైన నేత, మీ అందరికీ తెలిసిందే. సో ఆ టీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పటి నుంచి ఉన్నాడని చెప్పేసి చెప్పుకుంటూ సో తెలంగాణ ఉద్యమం చేసిండని ఆయన మీద ఒక పాజిటివ్ వర్గాలు కొన్ని ఉంటే నెగిటివ్గా మాట్లాడే వర్గాలు కూడా ఉంటే జనరల్గా ఏ నాయకుడికైనా అవన్నీ సర్వసాధారణం. సో రబ్బర్ చెప్పులు ట్రంక్ పేటతో వచ్చినటువంటి హరీష్ రావు ఇలా ఆదాని అంబానీల స్థాయికి ఎట్లా సంపాదించిండు అనే విషయాల జోలికి మనం పోతలేం. కానీ ఇప్పుడు హరీష్ రావు పరిస్థితి ముందు నుయ్యి వెనుక గొయ్యిలాగా తయారైంది. సో రకరకాల పరిస్థితులు అంటే కక్కలేక మింగలేక సస్తున్నటువంటి పరిస్థితి హరీష్ రావుకు దాపురించింది. ఇక్కడ చూడొచ్చు మనం, ఇరకాటంలో హరీష్ రావు కవిత ఆరోపణలతో ఆయనపై మచ్చ, సో అగ్గిపేట మచ్చ అని కూడా ఆయనను చాలా మంది సంబోధిస్తూ ఉంటారు ఆయన, ఎందుకంటే పెట్రోల్ పోసుకొని అగ్గిపేట దొరకదు అని ఇట్లా రకరకాల అగ్గిపేట మచ్చ అనే పేరు తీసుకొచ్చిన ఆయనకు. అయితే 6 అడుగుల బుల్లెట్ అని చెప్పేసి ఆయన ప్రచారం చేసుకుంటే అది ట్రబుల్ షూటర్ అని ఆయన పేరు తెచ్చుకుంటే ట్రబుల్ షూటర్ కాదు బబుల్ షూటర్ అని వాళ్ళ కవితనే చెప్పినటువంటి సందర్భం. సో ఇక్కడ మనం క్లియర్గా మనం చెప్పే విషయం ఏంటంటే హరీష్ రావును ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నుకోవాలి, ప్రధాన ప్రతిపక్ష నాయకుడి పాత్ర ఇయ్యాలి, ఆ పదవి కేసీఆర్ దగ్గర ఉన్నటువంటి ఒక పదవి హరీష్ రావుకి ఇయ్యాలనే డిమాండ్ ఒకటి వినబడుతుంది. దానికి సంబంధించిన విషయం మాట్లాడే ముందు ఏం జరిగిందో ఒకసారి మాట్లాడదాం. హరీష్ వల్లే తనను సస్పెండ్ చేశారన్న జాగృతి అధ్యక్షురాలు, కేసీఆర్ సొంత బిడ్డ కన్నా అల్లుడే ఎక్కువ అని ప్రచారం. ఇప్పుడు పార్టీని వీడితే హరీష్ రావు పైన విమర్శలు, నిందలు, సిద్దిపేట ఎమ్మెల్యే తదుపరి యాక్షన్ పై సర్వత్రా ఉత్కంఠ. సో ఇక్కడ హరీష్ రావు మీద కవిత చాలా ఆరోపణలు చేసింది, భూ కబ్జాలు చేసిండని, రకరకాలుగా తనను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశాడని, ఆ దయ్యం ఈయనే అని, బీఆర్ఎస్ పార్టీని కబ్జా చేసే ప్రయత్నం చేసిండని చెప్పేసి కూడా ఆమె చెప్తా ఉంది. నేను ముందుగా కూడా మన వర్షం కూడా చెప్తా. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులందరేమో రాష్ట్రంలో అక్కడక్కడ భూ కబ్జా చేసే ప్రయత్నాలలో బిజీగా ఉంటే ఈ 10 ఏళ్లలో హరీష్ రావు మాత్రం ఈడ బీఆర్ఎస్ పార్టీని కబ్జా చేసేసిండు మొత్తం. ఎందుకనంటే నిజంగానే కవిత చెప్పినట్టుగా కేసీఆర్కి సంబంధించిన ఆయన కాళేశ్వరం విచారణ సందర్భంలో కానీ, సిబిఐ ఎంక్వైరీ చేసిన సందర్భంలో కానీ కేసీఆర్ గురించి ఆందోళన చేసుడు పక్కకు పెట్టి హరీష్ రావు మీద కవిత కామెంట్లు చేయగానే కవిత ఫ్లెక్సీలు దానం చేసుడు, రాష్ట్రం అంతా ఒక రకమైన ఆందోళన వాతావరణం తీసుకురావడంలో హరీష్ రావు సక్సెస్ అయ్యిండు. అంటే బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ అంతా హరీష్ రావు చెప్తే ఈయన పరిస్థితులకు వచ్చిందని అంటే బీఆర్ఎస్ పార్టీ అంతా హరీష్ రావు చేతిలోకి పోయిందని మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. సో బీఆర్ఎస్ పార్టీని కబ్జా చేసిండు హరీష్ రావు. భూములు కబ్జా చేయడమే కాదు, బీఆర్ఎస్ పార్టీని కూడా హరీష్ రావు సక్సెస్ఫుల్గా కబ్జా చేసిండు, దాంట్లో ఎలాంటి అనుమానం అక్కర్లేదు. అయితే ఇక్కడ కవిత చాలా విషయాలు చెప్పకనే చెప్పింది, అయినప్పటికీ కూడా హరీష్ రావు ఇంకా ఏ ముఖం పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడని చెప్పేసి కూడా చర్చలు నిలబడుతున్నాయి. కవిత ఆల్రెడీ కేటీఆర్ను వెనకేసుకొచ్చింది, రామన్న జర జాగ్రత్తగా ఉండు, వీలైతే హరీష్ రావు లెక్క ట్రిక్కులు నేర్చుకో, జిమ్మిక్కులు నేర్చుకో, నువ్వేమో ఎంతసేపు ఆ యూట్యూబ్ ఛానల్ అడ్డమైన అవి పట్టుకొని తిరుగుతావు తప్పితే మెయిన్ స్ట్రీమ్ మీడియాను వాళ్ళని వీళ్ళను మేనేజ్ చేయడంలో హరీష్ రావు దిట్ట, చాలా వార్తలు రాకుండా ఆపడంలో హరీష్ రావు దిట్ట, మీడియా మేనేజ్మెంట్లో ఆయనే మేటి అని చెప్పేసి హరీష్ రావు గురించి చెప్తూ కేటీ రామారావు జాగ్రత్తగా ఉండమని చెప్పింది. కేసీఆర్ కోట్లలో ఒకరు ఉంటాడు, నాకు అట్లాంటి తండ్రి కేసీఆర్ దేవుడు, ఆయన మీద అవినీతి మరకలు అంటడానికి కారణం హరీష్ రావే అని మొదటిసారి ఆయన ఇరిగేషన్ శాఖ భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన అవినీతి చేసిందని ఆయన రెండోసారి మంత్రివర్గం నుంచి తప్పించిరని చెప్పేసి ఆ మంత్రిత్వ శాఖ కూడా ఇవ్వకుండా ఏదో అనామకంగా ఇచ్చి సంతకాలు పెట్టడానికి మాత్రమే వాడుకున్నారు రెండోసారి అని చెప్పేసి కూడా హరీష్ రావు గురించి కవిత క్లియర్గా హరీష్ రావును కార్నర్ చేస్తూ హరీష్ రావును పక్కకు దోచేస్తూ సో ఈ కల్వకుంట్ల కుటుంబాలకించి కవిత. సో ఇక్కడ KCR 1, KTR 2, kavitha 3, ఇక్కడ 4 ఉండే హరీష్ రావు. సో ఈ కల్వకుంట్ల కుటుంబంలోకి అంటే వీళ్ళ యొక్క 4 పిల్లర్స్ ఎందుకైతే ఏదైతే ఉందో బీఆర్ఎస్ పార్టీకి దానిలోకి ఒక పిల్లర్ పక్కకు జరిపేసి ఆమె వాళ్ళ నాయనని వెనకేసుకొచ్చుకుంటూ వాళ్ళ కేటీఆర్ వాళ్ళ అన్నను కూడా జనం వెనకేసుకొస్తూ నేను మేమంతా ఒకటే కుటుంబం, మనంతా ఒకటే రక్తం, దీనికి వారసులం మేము, మేము పార్ట్నర్స్ మేము, నువ్వు పను అనివి అన్నట్టుగా హరీష్ రావు ఇజ్జత్ మొత్తం తీసింది ఒక రకంగా. ఆయనే చిలిపి చేష్టలు కూడా అది నిన్న మొన్న వచ్చింది, అసలు చెప్పడం మర్చిపోయినా ఎందుకులే అని. సదర్ నాయకుడి చిలిపి చేష్టలట, చిలిపి చేష్టలు కూడా బయటకు వస్తాయి. సిద్దిపేట సారీ మంచి టైటిల్ మా రాజన్న మంచి చెప్పిండు. ఏందట అది మంచి రాసు పెడతా, సిద్దిపేట మోడల్ చిలిపి చేష్టలట. సో సిద్దిపేట మోడల్ చిలిపి చేష్టలు కూడా బయట పెట్టాల్సిన పరిస్థితి తెచ్చుకోకు అని ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఆమె దగ్గర ఏం వీడియోలు ఉన్నాయో తెలియదు, ఏం ఆధారాలు ఉన్నాయో తెలియదు, మన దగ్గర కూడా ఆమె ఆధారాలు బయట పెట్టలే కాబట్టి ఆవిడ గురించి మాట్లాడతాం మనం. సో ఇక్కడ సిద్దిపేట మోడల్ చిలిపి చేష్టలు కూడా బయట పెట్టేట్టు చేసుకోవచ్చు. కానీ మొత్తంగా హరీష్ రావు టార్గెట్గా చాలా అస్త్రాలు వదిలింది. అయినప్పటికీ కూడా హరీష్ రావు బయటకు వచ్చి ఈ విషయాల గురించి ఎక్కడ మాట్లాడతలేడు. పైగా కేసీఆర్కు కవిత కంటే హరీష్ రావే ఎక్కువ అని విపరీతమైన ప్రచారం చేయించుకున్నాడు. హరీష్ రావు ఎక్కువ అండ్ వాళ్ళ దాన్ని ఏమంటారు, హరీష్ రావు చుట్టూ ఉన్న కోటరి కూడా చూసిరా కవిత చేసిన అన్ని నిరాధారమైన ఆరోపణలు. అందుకే హరీష్ రావే ఎక్కువ కేసీఆర్కి, కవిత కంటే ఎక్కువ, బిడ్డ కంటే ఎక్కువ అల్లుడే, అందుకే సస్పెండ్ చేసి చూసిరా అని చెప్పేసి కొంత వర్గం చేస్తున్నారు. మరి ఇంత ప్రచారం అనేది ఓవర్గా ప్రచారం అనేది ఏం జరిగేటట్టు చేసింది? హరీష్ రావు బయట పోకుండా కట్టడి చేసే ప్రయత్నం జరుగుతుంది. సో హరీష్ రావు ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి బయటకు వస్తే ఈయన అత్యధిక విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది, చాలా అధ్వానమైన పరిస్థితికి పోవాల్సి వస్తుంది. కానీ ఇన్ని మాటలు అంటున్నా కూడా అల్లే వాడేడుతుందని ఇంకొక ఆత్మాభిమానం ఏం ఏడ్చింది, ఆత్మగౌరవం ఏం ఏడ్చింది అని చెప్పేసి కూడా ఇంకో రకమైన ప్రచారం. నేను మొదలు చెప్తున్నా ఉన్నా, బీఆర్ఎస్ పార్టీలో లేదా తెలంగాణ రాష్ట్రంలో ఆత్మగౌరవం లేని, ఎలాంటి విలువలు లేని, పదవుల కోసం ఏదైనా వదులుకోవడానికి సిద్ధపడే వ్యక్తి వాళ్ళు ఉన్నారంటే హరీష్ రావు. పవర్ లేకపోతే ఆయన ఉండలేడు, ఆయనకు ఆ బతికే లేదు. పవర్ లేకపోతే ఉండనే ఉండడు, ఆయన వల్ల కాదు. ఎందుకంటే గోల్డెన్ స్పూన్ తోటి చక్కగా మంత్రి పదవి ఇచ్చి జనాలకు తోలిచ్చిండు కదా వాళ్ళ మామ, గోల్డెన్ స్పూన్ తోటి సిద్దిపేట అప్పచెప్పిండు కదా, ఇక దాన్ని నడిపించినటువంటి వ్యవస్థ. సో అట్లాంటి వ్యక్తి ఆ మంత్రి పదవితోటి చక్కగా వచ్చిండు. తర్వాత అంత నిలదొక్కుని మంత్రిగా ఉన్నప్పుడు ఏమన్నా హామీలు ఇవ్వచ్చు, సిద్దిపేటను చేతులు తీసుకొని అప్పటి నుంచి ఓడిపోకుండా వేరే ఎవరు నాయకులు రాకుండా చాలా మీడియా మేనేజ్మెంట్ చేస్తూ కొనటువంటి కొనుడు, భయపడ్డోడు భయపెట్టించుడు, రకరకాల ఏదో ప్రయత్నం చేసి సిద్దిపేటలో గట్టిగా నిలదొక్కుండు హరీష్ రావు. ఆయనకు జీరో నుంచి ఎదగడం ఇంతవరకు తెలియదు. ఇంటింటికి తిరిగి ఓటు కోసం తిరిగి కష్టాలు పడి జనాలకు ఓట్లు వేయించుకునే ఆ అలవాటే ఆయన లేకపోయే, ఎన్నడూ ఆయనకు ఆ అనుభవమే లేదు. సో మంత్రి పదవి వచ్చి డైరెక్ట్గా జనాలకు పోయే అవకాశం దొరికింది, ఆయనకు ఒక ఆపర్చునిటీ దొరికింది. జీరో నుంచి ఎదగలే కాబట్టి ఆయన జనాల కష్టాలు తెలియదు. మొత్తం ఎంతసేపు మేనేజ్ చేసుడు, భయపట్టించుడు, కింద మీద పడేసుడు మాత్రమే తెలుసు. చాలా మంది అనుకుంటారు సిద్దిపేట అంటే గొప్ప విషయం అని. సో ఇట్లా ఓవైపు కల్వకుంట్ల కుటుంబంలోకి KCR కేటీఆర్ వెనకేసుకొస్తూ హరీష్ రావును ఇజ్జత్ తీసిన మానం తీసినటువంటి కవిత అంతగానమన్నా కూడా అదే పార్టీలో వాడు ఏడుస్తున్నాడు. ఒక రకమైన వర్గం, ఇంకెన్ని రోజులు భరించాలి మా హరీష్ అన్న, బయట పడాలి అని చెప్పేసి కొంతమంది అంటారు. ఒకవేళ హరీష్ రావు బయట పడాలి, బయటకు రావాలి అంటే ఏమేం మాట్లాడాల్సి వస్తుంది? కేసీఆర్ గురించి కూడా మాట్లాడాల్సి వస్తుంది, కేసీఆర్ అవినీతి కూడా చెప్పాల్సి వస్తుంది, కేటీఆర్ గురించి చెప్పాలి, కవిత గురించి చెప్పాలి. అప్పుడు ఈ బీఆర్ఎస్ పార్టీలు ఆల్రెడీ ఒకరికొకరు పొడుచుకుంటారు, ఆల్రెడీ ఒకరికొకరు దొంగ అని చెప్పేసి వాళ్ళు చెప్పుకుంటారు. కాళేశ్వరంలో అవినీతి జరిగిన మాట వాస్తవమని కవిత ఆల్రెడీ ఎండర్స్ చేసేసింది. ఎందుకంటే హరీష్ రావువే చేసిండని చెప్తుంది, కేసీఆర్ చేయలే హరీష్ రావు చేసిండని చెప్తుంది. కానీ అవినీతి జరిగినట్టే కదా. తెలంగాణ జనాలందరికీ అర్థమైపోయింది హరీష్ రావు చేసినట్టే కేసీఆర్ కూడా పాలసీ మేకర్ ఆయనే కాబట్టి ఖచ్చితంగా ఆయన కూడా ఇందులో వాటా ఉండే ఉంటుంది అని చెప్పేసి ఇట్లా నడుస్తూ ఉంటే ఎక్కువసారి మీకు క్లియర్గా చూపిస్తా. ఇగో ఆయనకు సంబంధించి హరీష్ రావును ప్రధాన ప్రతిపక్ష నాయకుడి పాత్ర ఇయ్యాలని చెప్పేసి కూడా క్లియర్గా ఇక్కడ ఒక వినబడుతుంది. వెళ్ళలేని పరిస్థితులు హరీష్ రావు కవిత చేసిన ఆరోపణలకు గాను హరీష్ రావు బీఆర్ఎస్ నుంచి బయటకు వెళ్ళిపోవాలని, ఇది తమ కుటుంబ పార్టీ అని ఆమె పరోక్షంగా చెప్పిందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఆమె క్లియర్గా చెప్పింది, తమ పార్టీలో మీరెందుకు అన్నట్లుగా ఆమె ప్రెస్ మీట్ సాగిందని గుర్తు చేస్తున్నారు. ఆయన మీద ఆరోపణలు చేసినందువల్లనే ఆమెను KCR సస్పెండ్ చేశారు. ఈ టైంలో హరీష్ కొత్త పార్టీ పెట్టడం లేదా మరో పార్టీ వెళ్ళాలనుకున్న ప్రస్తుతం అటువైపు అడుగులు వేయలేని పరిస్థితిలో ఉన్నట్టు సమాచారం. ఇక్కడ నోరు విప్పాలంటున్న ఫాలోవర్స్ చాలా మంది ఏమో నోరు విప్పురి, హరీష్ అన్న మనం హరీష్ నోరు విప్పాలి, హరీష్ రావుపై కవిత చేసిన ఆరోపణలు నిజమైతే కేసీఆర్ ఆమెను ఎందుకు సస్పెండ్ చేస్తారని సిద్దిపేట ఎమ్మెల్యే ఫాలోవర్స్ ప్రశ్నిస్తారు. ఆమె ఆరోపణలు కేసీఆర్ పట్టించుకోలేదని, ఆయనకు వాస్తవాలు తెలుసని అంటున్నారు. అధినేత చెప్పిన పనులని హరీష్ రావు చేశారని, అందుకే తన అల్లుడి మీద కూతురు చేసిన వ్యాఖ్యలు పార్టీ అధినేత సీరియస్ గా తీసుకోవాలనే లేదనే విషయాన్ని ఆయన అనుచరులు చెప్తున్నారు. కేసీఆర్ చెప్పిందే ఆయన చేసిండు అని చెప్పేసేమో ఇప్పుడు చూడురి ఒకసారిగా మీకు ఇక్కడ లాజిక్ చూడురి. సో క్లియర్గా కేసీఆర్ చెప్తే హరీష్ రావు చేసిండు, కేసీఆర్ చెప్తేనే హరీష్ రావు చేసిండు అని చెప్పి ఎవరు అంటారు? టిహెచ్ఆర్ అభిమానులు అంటారు, టిహెచ్ఆర్ ఫ్యాన్స్. కవిత ఏమంటుంది? కేసీఆర్ ఏం అవినీతి చేయాలి, హరీష్ రావే అవినీతి చేసిండు అంటుంది. సో ఇది ఇండైరెక్ట్ ఎక్కడ పోతుంది? కవిత చెప్పినటువంటి వ్యాఖ్యలు కాళేశ్వరం అవినీతి జరిగింది వాస్తవమే, హరీష్ రావు చేసిండు, హరీష్ రావు చేసిన వరకు కవిత కెరక. హరీష్ రావు ఎవరు చెప్తే చేసిండు? కేసీఆర్ చెప్తే చేసిండు. సింపులా? అవినీతి జరిగింది అనేది మాట వాస్తవమా? ఇక బీఆర్ఎస్ పార్టీలో మీకు ఒకటి చెప్తా, ఈటెల బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు రాగానే భూ కబ్జాలు అవి ఇవి అని చెప్పేసి ఈటెల అవినీతి పరుడని ఆయన మీద ప్రచారం. మైనంపల్లి బయటకు రాగానే భూ కబ్జాలు అవినీతి అది అని ఈయన మీద ఆరోపణలు. ఇంకెవరన్నా గువ్వల బాలరాజు బయటకు రాగానే ఈయన మీద కూడా అవినీతి ఆరోపణలు. మరి బీఆర్ఎస్ పార్టీలు ఉన్నప్పుడు గడ్డి వీక్తురా వీళ్ళంతా? ఇంకేమన్నా వేసి ఇంకేమన్నా ఏ నీకు వేయరా? గుడ్డిగాడిది పండ్లు తోముతురా వీళ్ళేమన్నా? ఇప్పుడు వీళ్ళ పార్టీలకి వెళ్ళి బయటకు వస్తే కథం భూ కబ్జాదారులు, అవినీతి పరులు, అక్రమాలు చేసిన వాళ్ళు అవుతారు. పార్టీలు ఉన్నంత సోపు సుత్త పూస అదే శుద్ధ పూసల ఆనిముత్యాల కవిత గురించి. ఇప్పుడు కవిత బయటకు రాగానే కవిత గురించి ఆరోపణలు, రేపు పొద్దుగల హరీష్ రావు బయటకు వస్తే హరీష్ రావు గురించి ఆరోపణలు. సో ఈ మొత్తం కలిపి మనకు ఆ సారాంశం ఏందయ్యా అంటే విశ్వదాభిరామ వినురావేమ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ దొంగలేరా మామ, అంతే కదా. విశ్వదాభిరామ వినురావేమ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ దొంగలేరా మామ, గట్ల అయిపోయింది కథ అంతా. వాళ్ళకు వాళ్ళే ఒకరి గురించి ఒకరు, ఒకరి గురించి ఒకరు, ఒకరి గురించి ఒకరు మొత్తం అవినీతి బండారం అంతా బయట పెట్టుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఇక్కడ వీళ్ళు ఏమంటారు అంటే హరీష్ సంతోష్ వల్లే కవిత సస్పెండ్ అయిందని చెప్పి కవిత ఆరోపిస్తుంది. ఇక్కడ ప్రతిపక్ష నేతగా హరీష్ రావుకు అవకాశం ఇవ్వచ్చు కదా అనేది కొత్త అభిప్రాయం పడుతుంది. బీఆర్ఎస్ లో గత కొంతకాలంగా హరీష్ రావుకు అవమానాలు జరుగుతున్నాయని ఆయన అనుచరులు అంటున్నారు. ప్రతిపక్షంలోకి వచ్చాక ఆయన ప్రతిపక్ష నేతగా అవకాశం ఇవ్వలేదని ఆయన ఎమ్మెల్యేగా మాత్రమే ఉన్నారని గుర్తు చేస్తున్నారు. ఆయనకు ఇంకొక పదవి కావాలి, ఎందుకంటే మంత్రిగా ఉన్నాడు కదా, మాజీ మంత్రి అంటే నాకు నచ్చలేదు, ఓన్లీ ఎమ్మెల్యేగా ఉన్నాడు కదా Siddipet, after all Siddipet MLA అన్నట్టుగా కొంత నడుస్తుంది కాబట్టి ఇంకొక పదవి కోసం ఉబలాట పడుతుంది. ఈయన ప్రధాన ప్రతిపక్ష పాత్ర ఇచ్చేస్తే కథం. ఇప్పుడు వీళ్ళందరూ ఎందుకు ఇప్పుడు ఇవన్నీ కావాలని రాపించుకుంటున్నాం కూడా ఉండదు ఒకసారి. ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష పాత్ర ఇస్తే కథం, బీఆర్ఎస్ పార్టీ పరిపూర్ణంగా కబ్జాకు గురైనట్లు లెక్క. ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా కావాలన్నట. ప్రతిపక్షంలోకి వచ్చాక ఆయన ప్రతిపక్ష నేతగా అవకాశం ఇవ్వలేదని ఆయన ఎమ్మెల్యేగా మాత్రమే ఉన్నారని గుర్తు చేస్తున్నారు. కేసీఆర్ దగ్గర ఉన్న రెండు కీలక పదవుల్లో ఒకటి హరీష్ రావుకి ఇవ్వచ్చు కదా అనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతాయి. అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష నేతగా అవకాశం ఇవ్వాలని హరీష్ అడిగారని, కానీ అందుకు కేసీఆర్ ఒప్పుకోలేదని, కుటుంబ సభ్యులు కొంత అడ్డుపడ్డారని ప్రచారం ఉన్నట్టు ఆయన అనుచరులు చెప్తున్నారు. పార్టీ కోసం 2.5 దశాబ్దాలుగా కష్టపడిన హరీష్ రావు ఇంకేముంది ఓకే పార్టీ కోసం 2.5 దశాబ్దాలుగా కష్టపడిన హరీష్ రావుకు అవమానాలు, ఆరోపణలు, వ్యక్తిగత ప్రతిష్ట దెబ్బతీసే విధంగా చేశారే తప్ప మరేం లేదని ఆయన ఫాలోవర్స్ ఫీల్ అవుతున్నారట. పాపం ఫాలోవర్స్ ఫీల్ అవుతున్నారు. ఏది ఏమైనా హరీష్ రావుకి ఇక ప్రధాన ప్రతిపక్ష నాయకుడి పాత్ర కూడా ఇస్తే మనం ముందు చెప్తున్నట్టుగా బీఆర్ఎస్ పార్టీ పరిపూర్ణంగా కబ్జాకు గురవుతుంది. హరీష్ రావు టార్గెట్ అదే. మీ అందరికీ అర్థమైతలేదు, కవితకైతే అర్థమైంది జల్ది, ఈ ఆ కేటీఆర్కి అర్థమై కాలపడతలేదు, ఏదో చేస్తా అనుకుంటుంది. కానీ మీ బావ నిన్ను ఏదో ముఖ్యమంత్రి చేస్తా నువ్వు కలగంటు, నువ్వు మా బామ్మరిది అడుగు జాడల్లో నడతాం, ఎవరి నాయకత్వంలో అయినా పనిచేస్తా అనేది అదంతా నాటకం, కపట నాటకం, నీకు అర్థమైతలేదు. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ ఒకవేళ కనుక హరీష్ రావుకి ప్రధాన ప్రతిపక్ష నాయకుడి హోదా ఇస్తే ఖతం, ఇక బీఆర్ఎస్ పార్టీ ఖతం అయిపోయినట్టే యాద పెట్టుకోరు. ఇది మరి హరీష్ రావుకి ప్రధాన ప్రతిపక్ష నాయకుడి పాత్ర వస్తుందా? నిజంగా అదే పార్టీలో ఉంటాడా? ముఖం మీదనే నీకు మాకు సంబంధం లేదని చెప్పి కవిత చెప్పిన నేపథ్యంలో అయినా కూడా అనలేకొని ఇప్పుడు ఎంతసేపు ఏదో ఫార్మాలిటీకి పొలిటికల్ పరంగా ఆమెను సస్పెండ్ చేసినది ఆ కుటుంబం నుంచి సస్పెండ్ చేసినట్లు లెక్క కాదు, కుటుంబ సభ్యురాలు కాకుండా పోదు. అల్టిమేట్గా రక్త సంబంధాలే ఫైనల్ అవుతాయి కాబట్టి సో చూడాలి మరి. సో ముందు నుయ్యి వెనుక కొయ్యలాగా హరీష్ రావు పరిస్థితి తయారైంది. దీని మీద మీ అభిప్రాయాలు తెలియదు.